My Bommarillu suneetha's kitchen ఉసిరికాయ చట్నీ చేస్తున్నానండి. అంతగా బాగా శుభ్రం చేసుకుని క్లాత్ మీద ఆరబెట్టుకున్నానండి. అంతా నలుపులు ఎక్కడన్నా ఉంటే తీసేయండి. అంతా శుభ్రం చేసుకొని ఉప్పేసి బాగా కడిగి తుడిచి పెట్టుకోండి, ఆరిపోతాయి. ఆరిపోయినాక చట్నీ పెట్టుకోవాలండి. శుభ్రం చేసుకోవాలి బాగా. ఇదంతా కాయకు కాయకు తగిలి ఇలా అయ్యిందండి, ఏం కాలేదు. రాపిడి వల్ల అట్లా దెబ్బలు తగిలినట్టు అవుతాయి. కడిగినప్పుడు ఏం కాదు. ఇవన్నీ చట్నీ చేస్తానండి. ఎలా చేస్తానో మళ్ళీ చూపిస్తా. కడిగి పెట్టి ఆరేస్తున్నానండి. ఇది ఇలా కడిగేసి పెట్టేసినానండి. అర్ధ కిలో ఉసిరికాయలండి, 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు అన్నీ వేసి వేయించుకోవాలి. పొడి చేసి పెట్టుకోనండి. ఆల్రెడీ ఇంట్లో చేసి పెట్టినది ఉంది, కానీ ఇది ఫ్రెష్గా బాగుంటుందని చేస్తున్నానండి. ఇంట్లో వాడుకుని కానీ చేసి పెడతాం కదా, అది ఉంది. కానీ ఇప్పుడు నేను దీనికి ఫ్రెష్గా చేసుకుంటున్నా. అన్నీ మంచిగా దూరగా వేయించుకోవాలండి. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు. ఎక్కువ వేస్తే మెంతులు కూడా చేదవుతాయి కదండి. హాఫ్ కిలోనే కాబట్టి సరిపోతుంది. హాఫ్ కిలో ఉసిరికాయలండి. కొంచెం బాగా వేయించుకోండి. చూడండి, అన్నీ వేయించుకొని ఇట్లా ప్లేట్లకు వేసుకోండి. అట్లే పెన్నంలో పెడితే ఎర్రగా అయిపోతాయి. కొంచెం ఇట్లా వేసుకున్నాక కొంచెం చల్లగైనాక మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఇట్లా దంచుకోవాలండి మిక్సీలో. మిక్సీలో కాదండి, చిన్న జారు ఉంది లేదు నాది, చిన్న జారు చెడిపోయిందండి. ఇట్లా మంచిగా రోట్లో దంచుకుంటున్నా. ఇలా మెత్తగా దంచుకోండి. మీ దగ్గర చిన్న జారు ఉంటుంది కదా, దానిలో వేసుకుంటే అయిపోయింది. నా దగ్గర చెడిపోయిందండి, అందుకు నేను దీనిలో వేస్తున్నాను. కొంచెం ఉంటే అది మిక్సీ పట్టదు అనమాట. నూనెలో వేసుకుందామండి. అన్నీ నూనెలో వేసుకొని గోలించుకోవాలి.
కొంచెం నూనెలో బాగా గోలించుకోవాలండి. నిదానంగా గోలించుకోండి. అప్పుడే కొంచెం చీలికలుగా అక్కడ గెర్రెల దగ్గర, ఉసిరికాయ గెర్రెల దగ్గర చీలికలు వచ్చేస్తాయండి. అప్పుడే నూనెలో వేగినాయంటే ఇట్లా తిప్పుకుంటూ గోలించుకోండి. కొంతమంది ఆవిరి పెడతారండి. ఆవిరి పెడితే ఖరాబ్ అయిపోతుంది చట్నీ, వాటర్ పడుతుంది కదా. ఆవిరికి పెడితే తొందరగానే ఉడుకుతాయి, కానీ వాటర్ పడి చట్నీ అనేది ఖరాబ్ అవుతుందండి. నూనెలో గోలిచ్చినవి టేస్ట్ ఉంటుంది అన్నమాట చట్నీ. కొంచెం నూనె వేసి ఆవిరి పెట్టి ఉడికిస్తారండి, అది బాగుండదు. ముందుకి వెనక్కి బాగా తిప్పుతుండండి. నేను ఊరినాక నిమ్మకాయ రసం పిండుతానండి. ముందు కలిపి పెట్టుకుని మళ్ళీ 2 రోజులకు నిమ్మకాయ రసం పిండుతానండి. ముందుగానే పిండను నేను, కలిపి పెట్టేసి మూడో రోజు నిమ్మకాయ రసం పిండుతానండి. ఇష్టం ఉన్న వాళ్ళు అప్పుడే పిండుకోవచ్చు, తప్పేం లేదు. నేను కొద్దిగా ఊరినాక నిమ్మకాయ రసం పిండుతాను. అప్పుడే ఉసిరికాయ మీద చవికినట్టు అయిపోతాయండి. అప్పుడు ఎగినాయని అర్థమవుతుంది. ఇంకా కాలేదు కదా, ఇప్పుడు చవికినట్టు అయిపోతుందండి ఉసిరికాయ, మడతలు మడతలు పడుతుంది, అప్పుడే ఏగుతాయి అన్నమాట. నేను ఫ్లేమ్ అనేది మీడియం పెట్టుకున్నానండి. నిదానంగా గోలించుకుంటే చాలా బాగుంటాయి. అడావిడి అడావిడిని హై ఫ్లేమ్ పెట్టుకొని చేయొద్దండి చట్నీ, లోపల నుంచి మంచిగా ఉడుకుతాయి. ఇవన్నీ పక్కకు తీసుకోండి. ఒక ట్రిప్ వేయించుకున్నానండి, మళ్ళీ ఒక ట్రిప్ వేయించుకుంటాను. ఒక్క కొంచెం చుక్క ఆయిల్ లేకుండా తీయండి బయటికి. మళ్ళీ చల్లగైన తర్వాత అన్నీ విప్పేస్తానండి. అవి ఇంత లావుటి ఏం పెట్టాను నేను.
నేను ఒక ట్రిప్ వేయించుతానండి, ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. మళ్ళీ ఒక ట్రిప్ పెట్టుకున్నానండి. మీరు నిన్ను కాదులేండి పిలిచింది, నేను పిలవలే. మళ్ళీ ఒక ట్రిప్ ఇట్లా పెట్టేసుకున్నానండి. హాఫ్ కిలోకి 18 వచ్చినాయండి. పెద్ద పెద్దగా ఉన్నాయి చాలా. ఇక్కడ 9 ఉన్నాయి, ఇక్కడ 9 ఉన్నాయి, ఇక్కడ 8. ఒకటి తిన్నీక పెట్టుకున్నానండి, ఒకటి ఉత్తది తిందామని పక్కకు పెట్టుకున్నా. ఇక్కడ 8 ఉన్నాయి. అర్ధ కిలోకి బాగానే వచ్చినాయండి, ఇంత పెద్దగా ఉన్నాయి కదా. ఇటు రౌండ్గా తిప్పుకుంటే తొందరగా కాలుతాయి. ఇవి కూడా ఎగిపోయినాయండి, ఇవి కూడా తీస్తాను పక్కకి. నూనె అంతా తీయండి పక్కకి, వేడి వేడి ఉంటుంది కదా నూనె. చల్లగైన తర్వాత ఇవన్నీ విప్పదీసుకోవాలండి. ఇవి చల్లగైన తర్వాత విప్పదీసుకుంటానండి. అమ్మోయ్, ఇవి చల్లగైన తర్వాత విప్పదీస్తాను. ఇట్లా అన్నీ గోలించుకున్నాను కదండి. ఈ చల్లగైన తర్వాత అన్నీ విప్పదీసుకోవాలండి. ఇంత ఇంత పెద్ద కాయలు పెట్టానండి నేను. చిన్నగా ఉండింటే అట్లా పెట్టేస్తుంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఒక కప్ అండి. ఏ కప్పు ఇది? హాఫ్ కప్ అండి. హాఫ్ కప్పు ఏదైనా ఒక కప్పు తీసుకుంటాం కదండి. మెజర్మెంట్ కప్పు ఉంది కదా, ఫుల్ కప్ కాకుండా హాఫ్ కప్పు కారం అండి. దీనిలో సగం ఉప్పు వేసుకోవాలండి. దీనికి సగానికి కొంచెం తక్కువనే ఉప్పు వేసుకోండి.
హాఫ్ కప్పుకు తక్కువనే తీసుకున్నాను చూడండి. ఇది ఒక కప్పు కదండి. ఈ కప్పుకు కారం తీసుకున్నా, మళ్ళీ హాఫ్ కప్పుకు తక్కువనే తీసుకున్నాను చూడండి ఉప్పు. ఇది అయోడిన్ ఉప్పు కాబట్టి కొంచెం తక్కువనే పడుతుందండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక కప్పు కారము, సగం కప్పు కంటే తక్కువ ఉప్పు. ఒక చిన్న స్పూను పసుపు వేసుకోండి. ఇదంతా ఇట్లా కలిపేసుకున్నానండి. కొంచెం పసుపు వేసినాను, ఉప్పు కారం అంతా కలిపేసి కొంచెం మిక్సీ పడతానండి నేను. కొంచెం ఇది మిక్సీ పట్టుకుంటానండి. ఇది కూడా ఒక స్పూన్ వేసినానండి. జీలకర్ర ఆవాలు పోపు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చండి పోపు, ఆవాలు జీలకర్ర. మనం అందరికి ఇప్ప తీసుకునే వరకు ఇది చల్లగా అయిపోతుంది. ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ అండి, పెద్ద స్పూన్ హాఫ్ స్పూను ఇంగువ వేస్తున్నానండి. బంద్ చేసేసుకోండి. ఇంగువ వేసినాం కదండి, స్మెల్ పోకుండా మూత పెట్టేస్తాను. కొంచెం మూత పెడతానండి, స్మెల్ పోకుండా మూత పెట్టేస్తున్నానండి. ఇంగువ వేసింటాం కదా, దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కూడా నూనె చల్లగైనాక కొంచెం వేసుకోవాలండి. నూనెలో పచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయ నూనె చల్లగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఆ నూనెలో వేసి కొంతసేపు ఉంచుతాను. ఉప్పు కారం అంతా కలిపి పెట్టుకున్నా కదా, కొంచెం మిక్సీకి వేసుకున్నానండి నేను ఉప్పు, ఎందుకంటే తొందరగా కరగదు కదండి, అయోడిన్ ఉప్పు కదా, కొంచెం కరగదని మిక్సీ వేసుకున్నాను ఉప్పు కారం అంతా. జీలకర్ర మెంతం పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇదంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం, పోపు పెట్టుకున్న ఆయిల్ అండి. కొంచెం ఎల్లిపాయ లాస్ట్కి వేసుకున్నానండి.
చేయబెట్టి కలుపుతానండి. ఇష్టం ఉంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. నేను 3 రోజుల తర్వాత వేస్తానండి. ఇప్పుడు కలుపుతున్నాను కదా, మళ్ళీ అంత ఊట వచ్చినాక మూడో రోజు నిమ్మకాయ రసం పిండుతాం కదండి, అప్పుడు ఆయిల్ తక్కువైతే అప్పుడు వేస్తాను. ఇప్పుడు ఆయిల్ తక్కువనే అనిపిస్తుందండి నాకు. చూడండి, ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా. తర్వాత మూడో రోజు నిమ్మకాయ పిండి ఆయిల్ తక్కువైతే అప్పుడు వేస్తానండి. ఇప్పటికే దగ్గరకు వచ్చేసింది చూడండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఎల్లిపాయలు కూడా గుప్పడి ఎల్లిపాయలు వేసినానండి. ఒక 10 ఎల్లిపాయలు మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసి కారంలో కలిపినాను. ఒక గుప్పడి ఎల్లిపాయలు పైన కలిపినానండి. జీలకర్ర మెంతపొడి, ఉప్పు కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. సోగి బాగుందండి. మళ్ళీ నిమ్మకాయ రసం పిండిన రోజు ఐదో రోజు, మూడో రోజు మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తానండి మీకు. చాలా బాగా వచ్చిందండి. ఉప్పు కారం అనేది కరెక్ట్ సరిపోయింది. కొంతమంది ఇలాగే తింటారండి, నిమ్మకాయ రసం వేయకుండా ఇలాగే తింటారు, బాగుంటుంది. ఒక డబ్బాకి తీసి పెడతానండి, లేకుంటే ఇలాగే పెడతాను. మళ్ళీ మరుసటి రోజు కలపాలి కాబట్టి 2-3 రోజుల తర్వాత కలుపుతాను కదా. ఇది ఇట్లే పెట్టేసి మూత పెట్టేస్తాను, అప్పుడు చూపిస్తానండి. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.